కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాండి మండలంలోని జైత్పూర్ అంగన్వాడి కేంద్రంలో నాసిరకం కోడిగుడ్లు ఇచ్చారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు తరచుగా ఇదే తంతు జరుగుతున్న కాంట్రాక్టర్ పై జిల్లా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని వారు విమర్శించారు చూడండి ఇగో ఇగోచిపెట్టు వీడియో ఫోటో చూడండి ఫ్రెండ్స్ ఇగో ఇలాంటి గుడ్లు తిని పిల్లలకు ఏమైనా అయితే చూడండి ఎలా ఉన్నాయి గుడ్లు చూడండి మీరే ఇగో ఇలాంటి గుడ్లు ఇవో చిన్న పిల్లలకు ఇలాంటి గుడ్లు పెడితే ఏమైనా అయితే ఇగో మొత్తం చూడండి మీరే ఇదేనా మొత్తం నీళ్ళు నీళ్ళు ఉన్నాయి మొత్తం గుడ్లు ఖరాబ్ అయినాయి మొత్తం ఖరాబ్ అయిన గుడ్లు ఇచ్చిండు ఇలాంటివి తింటే చిన్నపిల్లలకి ఏమైనా అయితే పట్టించుకుంటలేదు ఇంత దారుణ చూడండి ఇగో ఈ గుడ్లు చూడండి ఎట్లా ఉన్నాయి ఇవో ఇది కూడా ఖరాబ్ అయింది ఇగో ఇచ్చిన మొత్తం గుడ్లు ఖరాబ్ అయినాయి ఒకసారి చూపెట్టి ఇటు ఇటు చూడండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న గుడ్లు చూపెట్టు పాప చూపెట్టు చూడండి పాప గుడ్లు వచ్చినాయి ఈ గుడ్లు ఎలా తినవంటారు మీరే చెప్పండి